శ్రీ గణేశాయ నమః. మాలాం కుండీం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. అత్యంత పవిత్రమైనటువంటి మాసం మాఘమాసం. చైత్రమాస ప్రభృతి అనగా చైత్రమాసం నుంచి మొదలుపెట్టుకుంటే పదకొండవ మాసం, పదకొండవ నెల మాఘం అమోఘం అంటారు. మాఘమున సూర్యుడు ఉండగా మకరమందు కార్తీకంబున రవి తులాగతుడుగాక ఇచ్చట చేయు ప్రాతస్నానం ఎవ్వరేని గర్భనరక నివాసంబు కనరువారు. మానవులుగా భూలోకంలో పుట్టిన వారందరూ కూడా కార్తీక మాసం తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు ప్రాతకాలంలో నదీ స్నానం చెయ్యాలి. ఆ విధంగానే మాఘమాసంలో కూడా మకర రాశిలో సూర్యుడు ఉన్న సమయంలో మాఘమాసం అమోఘమయ్యా. ఎవరైతే సకాలంలో నదీ స్నానం చేస్తారో ప్రాతకాల పూర్వంగా వారికి గర్భనరకం అనేటువంటిది ఉండదు. అన్యతీర్థంబులందు దశాబ్దములకు సిద్ధినొందడి తపం ఇందు సిద్ధినొందు. ఎన్నో సంవత్సరాలు యజ్ఞాలు, యాగాలు, హోమాలు, వ్రతాలు, తపస్సులు చేసినా ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా ఎక్కువ ఫలితం వస్తుందయ్యా. గంగా తీరంలో స్నానం ఆచరించాలి. కనీసం ఇంటిలో అయినా సరే గంగా గంగా అంటూ ఆచరించాలి. మానవ జన్మ రావటం అతి దుర్లభమైనది కదా. దాన్ని సాధన చేస్తూ పదం కలిపితే సాధించలేనిదేముంది అని ఒక కవిగారు చెప్పారు. కనుక ప్రాతకాలంలో పొద్దున్నే నిద్రలేవటం అంటే కాస్త కష్టమైనా ఇష్టంతో ఆచరించాలి. ఎక్కువగా అతి నిద్ర, అలసత్వం, భయం, కోపం, సోమరితనం, సాగతీత ఇటువంటివి మానవులకి పనికిరాదు. షడ్దోషాః పురుషేణ హతవ్యా భూతిమిచ్చత నిద్ర తంద్రీ భయం క్రోధమాలస్యం దీర్ఘసూత్రత. వచ్చే సంవత్సరం చేస్తానండి అంటే అది మన వ్యవహారం కాదు, అప్పుడు కుదురుతుందో లేదో. కాబట్టి గురువులు ఏ విధంగా ఉంటారు అంటే యుగాంతే ప్రచలేన్మేరుః కల్పాంతే సప్తసాగరాః సాధవః ప్రతిస్నానార్థాన్న చలంతి కదాచన సాధవః ప్రతిసన్నర్థాన్న చలంతి కదాచన. యుగాంతంలో మేరుపర్వతం చలించవచ్చుగాక, కల్పాంతరంలో సముద్రాలు కూడా తమ మీరలు దాటచ్చు. సజ్జనులు గురువుల యొక్క అనుగ్రహాన్ని పొంది గురువాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు పలికిన మాట యథార్థంగా ఆచరిస్తూ ఉంటారు.
వేదము శాసనం కనుక భక్తి శ్రద్ధలతో గురువులు మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తూ ఉంటారు. అందులోనూ అలహాబాద్, ఇలహాబాద్, ప్రయాగరాజ్ అంటాం. అక్కడ ఈ మాఘమాసంలో డేరాలు వేసుకొని నదీ తీరంలో నియమంగా వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైనటువంటి మాఘమాస ఆవిర్భావ ఆ యొక్క పురాణ అంతర్గతంగా మనకి మొత్తం పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. దానిలో పద్మపురాణంలో చెప్పబడి ఉన్నది. నైమిశారణ్యంలో సూత మహర్షి గారు ఉన్నారు. వారి దగ్గర శౌనకాది ఋషులు అందరూ ఉన్నారు. శౌనకుడు అంటే ఆయన ఋగ్వేద ప్రవక్త అన్నమాట. వారు యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు సూత మహర్షి గారు వచ్చారు. ఉచిత ఆసనం వేశారు, అర్ఘ్యపాద్యాలతో పూజించారు. స్వామి, మాఘమాసం అమోఘం కదా, కనుక ఈ మాఘమాసంలోనే మనకి శివరాత్రి వస్తుంది. అటువంటి మహత్తరమైనటువంటి పద్మపురాణ అంతర్గతంగా మాఘమాస వైభవాన్ని చెప్పండి అన్నారు. తప్పకుండా. పూర్వం వశిష్ఠ మహర్షి గారు దిలీప మహారాజుకు చెప్పారయ్యా, అది చెబుతాను, శ్రద్ధగా వినండి. ఇతఃపూర్వం కార్తీక మాసం గురించి చెప్పాను, మీరు చక్కగా శ్రద్ధగా ఆచరించారు. ఆ విధంగా ఇప్పుడు మాఘమాసం గురించి చెబుతాను, శ్రద్ధగా వినండి అన్నారు. ప్రథమోధ్యాయ సమాప్తః.